Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పాత కాలపు నాటి వెల్లుల్లి కారం రైస్. హెల్త్కి చాలా మంచిది. మనకి వెల్లుల్లి చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. మన అమ్మమ్మోళ్ళు నానమ్మోళ్ళు చేసే పాతకాలపు నాటి వెల్లుల్లి కారం రైస్ ఎలా చేయాలని మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మనం మిగిలిన అన్నం వేస్ట్ కాకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వెల్లుల్లి కారం రైస్ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి వెళ్దాం. వెల్లుల్లి కారం రైస్లోకి అయితే నేను ఇక్కడ ఒక కప్పు నిండా అయితే ఉడికించుకున్న అన్నం తీసుకున్నాను. మనం మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, ఫ్రెష్గా వండిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిగిలిన అన్నంతోనే చేస్తున్నాను. అయితే పొడి పొడిగా ఉండాలి మనకు అన్నము. చూడండి ఇక్కడ చూపించిన విధంగా పొడి పొడిగా ఉండాలి అన్నం. అప్పుడే మనకి వెల్లుల్లి కారం రైస్ బాగుంటుంది. ఉండలన్నీ లేకుండా నలిపేసుకొని చూడండి ఇక్కడ చూపించిన విధంగా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద వెల్లుల్లి తీసుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా ముందుగా ఉంచుకున్నాను నేను. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో అయినా వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుంటే ఎక్కువ పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ లాగా అవ్వకూడదు, కచ్చా పచ్చగా ఉండాలి మనకి, అప్పుడే బాగుంటుంది. చూడండి నేనైతే దీంట్లో చిన్న రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. ఇక్కడ చూపించిన విధంగా ఇలా కచ్చా పచ్చగా చేసుకుంటే సరిపోతుంది. మనకి వెల్లుల్లి హెల్త్ కూడా చాలా మంచిది. మన ఒంట్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిపోతాయి. చూడండి ఈ విధంగా దంచుకుని మధ్య మధ్యలో మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో వెల్లుల్లి తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దంచుకున్న వెల్లుల్లిని మనము పక్కన తీసి పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకోవాలి. అంత వేసేసుకొని కలిపేసుకోవాలి. మన అమ్మమ్మలు నానమ్మలు మిగిలిన అన్నంతో ఈ విధంగా చేసేవాళ్ళు. చాలా అంటే చాలా బాగుండేది. చిత్రాన్నం, పులిహోరాలు రకరకాలుగా చేసేవాళ్ళు కదా. ఈ వెల్లుల్లి కారం రైస్ కూడా చేసేవాళ్ళు, చాలా బాగుండేది. ఇప్పుడు అంతా అయితే ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా తగినంత ఉప్పు వేసుకుందాం. మనం టేస్ట్ని తినేదాన్ని బట్టి ఈ స్పూన్తో నేను ఒక హాఫ్ స్పూను ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి మనం కారం మనం తినేదాన్ని బట్టి కారం ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కప్పు నిండా రైస్కి ఒక స్పూన్ వేసాను. ఇంకా కొద్దిగా కూడా వేసుకుందాం. కారం హెల్త్కి కూడా మంచిదే, మనకి ఏం కాదు, కారం తింటే మంచిది ఒంటికి. నేను ఒకటి పావు స్పూన్ కారం అయితే వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా హెల్త్కి మంచిది, మనకు జుట్టుకు కూడా మంచిది కాబట్టి వేసేసుకొని మనం పచ్చి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాం కదా, పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉప్పు కారం అంత అన్నంలోకి బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ చేత్తోనే కలుపుకుంటున్నాను, మీరు కావాలంటే ఒక స్పూన్తో అయినా కలిపేసుకోండి. చూడండి ఇలా వైట్గా లేకుండా అన్నం ఉండలు ఉండలుగా లేకుండా అంతా కలిపేసుకోవాలి.
ఈ కరివేపాకు స్మెల్ అన్నంకి పట్టుకొని చాలా బాగుంటుంది. చూడండి, ఇలాంటి ఉండలు లేకుండా అంతా నలిపేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనకి వైట్గా లేకుండా అన్నం కారం లేక బాగా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. వెల్లుల్లి రెబ్బలు పచ్చిది వేసాం కదా మనము, చాలా బాగుంటుంది ఈ అన్నం పచ్చి కరివేపాకు స్మెల్తో. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలిసిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం కలిపేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇక్కడ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోండి, నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు పోపు దినుసులు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా చిటపడలాడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. కొద్దిగా దోరలుగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ పప్పులు వేసుకుంటున్నాను, పల్లీల్ని, కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కరకరలాడేటట్టు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా దోరలుగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. మనకి ఇది ఎక్కువ కూడా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా లైట్గా దోరలుగా ఫ్రై అయితే సరిపోతుంది. మంటని హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకొని, లేకపోతే త్వరగా పప్పులన్నీ మాడిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న వెల్లుల్లి కారం రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా మంటని హైలో పెట్టేసేసుకొని మనకి కారం పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చి కారం వేసాం కదా, పచ్చి ఉల్లిపాయ వెల్లుల్లి వేసాం కదా, మంచి స్మెల్ వచ్చే వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్ని వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, అప్పుడే మనకు అన్నం బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, మీకు కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం. చూడండి, చిన్న కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే మనకి పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ పుల్లగా అయిపోతుంది. లైట్గా వేసుకుంటే మనకి ఆ పులుపు కారం చాలా బాగుంటుంది. మనకు ఆ నిమ్మరసం ఆ రైస్లంతా కలిసేటట్టు బాగా ఫ్రై చేసేసుకోవాలి అన్నాన్ని. చూడండి ఎంత బాగా అయితే ఉందో, పొడి పొడిలాడుతూ ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఇలాంటి ప్లేట్ తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. అయిపోయింది మనకి పాత కాలపు నాటి అమ్మమ్మ వాళ్ళు నానమ్మలు చేసిన వెల్లుల్లి కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నం మిగిలితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. Bye, thank you.